గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ మిథున్ రెడ్డి గారికి, అలాగే కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బూబ్ మక్బూబ్ బాషా గారికి, మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా గారికి, సోదరులు శ్రీనివాస్ రెడ్డి గారికి, వజ్ర భాస్కర్ రెడ్డి గారికి, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ చాలా సంతోషం. ఈరోజు మీ ఉత్సాహం చూస్తుంటే మిథున్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి వస్తారంటేనే ఇన్ని వందల మంది దారి పొడుగునా కూడా ఆయనకు స్వాగతం పలికేదానికి ఇక్కడికి రావడం చూస్తూ ఉంటే కదిరి నియోజకవర్గం భవిష్యత్తులో నూటికి నూరు శాతం వైఎస్ఆర్సిపి జెండా ఎగురుతుంది అని చెప్పి సందర్భంగా దీన్ని ఎవరూ ఆపలేరు, ఆపే సమస్య కూడా లేదు. మనందరం కూడా గురుతర బాధ్యతతో రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, రాబోయే పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలకు అండగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క నాయకుడిని గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, నియోజకవర్గ స్థాయి వరకు కూడా, రాష్ట్ర స్థాయిలో ఉన్న ఇక్కడున్న సభ్యులందరూ కూడా కార్యకర్తలకు అండగా ఉండాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు టూ పాయింట్ ఓ అంటే కార్యకర్తల ప్రభుత్వం వస్తుంది భవిష్యత్తులో. కేవలం కార్యకర్తల భవిష్యత్తు, మీ భవిష్యత్తును మీ ప్రభుత్వం మీ చేతుల్లో పెట్టేదానికోసమే జగనన్న కూడా ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరికీ బాగా తెలుసు, ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు పైన ఎన్ని ట్రోల్స్ వస్తున్నాయో మీరు రోజు చూస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని వస్తున్నాయో మీరు రోజు చూస్తూ ఉంటారు. ఎందుకు వస్తున్నాయి? లేని పోని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి దాదాపు మూడు వందల నలభై రోజులు కాలం పూర్తి చేసుకున్న ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కక్ష సాధింపు చర్యలు తీసుకుంటే కార్యక్రమం. మీరు రోజు పేపర్లు చదువుతూ ఉంటారు. ఈ పేపర్లలో ఏముందో చూసినారా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మూడు వందల నలభై రోజుల్లో, మూడు వందల అరవై రోజులు అంటే ఇంక ఇరవై రోజులు తక్కువ ఉన్నాయి. మూడు వందల అరవై నలభై రోజుల్లో కూడా ప్రతి నిత్యము జగన్మోహన్ రెడ్డి గారి పైన విష ప్రచారము, దుష్ప్రచారం చేసే కార్యక్రమం తప్పనిచ్చి ఇంకొక వేరే కార్యక్రమం ఆ దుష్ట పేపర్లు ఏ చేయడంలో మీడియాలు కూడా అట్లే తయారైనాయి. వాస్తవాలు ప్రజలకు చెప్పేది పోయి కేవలం ఆయన మీద దుమ్మెత్తిపోయడము ఇది ఒక పెద్ద అలవాటు అయిపోయింది. దీన్ని ప్రతి గ్రామ స్థాయి నుంచి కూడా మనం తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కదిరి నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమైన నాయకులు సమయం తక్కువగా ఉన్నా సరే ఇంత పెద్ద ఎత్తున హాజరయ్యారు. మీ అందరి దర్శన భాగ్యం కలిగిన దానికి చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.